నిన్న మొన్న Venkaiah Naidu గారు ఏదో మాట్లాడుతూ తొంభై నాలుగు ఎపిసోడ్ గురించి మాట్లాడకుండా Nadendla Bhasker ఎపిసోడ్ గురించి మాట్లాడారు. దాన్ని ఎలా తీసుకుంటారు? చంద్రబాబు గారు కూడా అక్కడే కూర్చున్నారు.
అదే కదా, వారలు పెద్ద పెద్ద ధనవంతుల బిడ్డలు, బంగారు పూల బుట్టలను గైకొని పోయిరి ముందుగానే అన్నట్టు పాపయ్య శాస్త్రి గారు రాసిన పద్యం అండి ఇది, భేద పూజ.
ఉమ్. ఉమ్.
అట్లాగే ఈ వీళ్ళకి ఆ చంద్రబాబును పొగట్టడానికి ఎనభై నాలుగు ఒకటి వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. తొంభై నాలుగు కూడా ఇది కంటిన్యూ చేస్తుంటే బాగుండేది. ఈరోజు నేను మాట్లాడాను అదే ప్రెస్ మీట్లో కూడా. ఆ తొంభై నాలుగులో జరిగిన వెన్నుపోటును కూడా వాళ్ళు రాసి దాని మీద కూడా Venkaiah Naidu తో మాట్లాడిస్తే చాలా బాగుండేది. మరి అదెందుకు మాట్లాడతారు?
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరంతా
పరస్పరం కదా, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కదా బాగా.
ఇప్పుడు మీరంతా చెప్పింది దాంట్లో రాయాలి.
మరి అంతే కదా, మేము చెప్పింది కాదు, ఎన్టీఆర్ చెప్పింది రాయండి చాలు, నేను చెప్పలేదండి.
ఉమ్. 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 ఉమ్.
ఎన్టీఆర్ గారు జామాత దశమగ్రహ క్యాసెట్ ద్వారా చెప్పారు, ధర్మపీఠం ద్వారా చెప్పారు, ఇంకా అనేక మంది మీలాంటి జర్నలిస్టులకు ఇంటర్వ్యూలు ఇచ్చారు ఆ టైంలోనే.
ఉమ్. ఉమ్.
తనకు జరిగిన అన్యాయం, ఈ దుర్మార్గుడు ఇలాంటి వాడని చెప్పి అల్లుండి గురించి మాట్లాడిన మాటలు అన్నీ ఓపెన్ సాక్ష్యాలే కదా. అది నేను ఒక్కసారి కూడా నేను ఆ టైంలో మాట్లాడలేదుగా.
ఉమ్.
అవన్నీ తీసుకొని ఓ పుస్తకం రాస్తే వాళ్ళు కూడా బాగుంటుంది. దాని మీద వెంకయ్య గారు మాట్లాడితే బాగుంటుంది.
ఏంటి?